ఏడుపాయల మహాశివరాత్రి జాతర సందర్భంగా గురువారం రాత్రి మెదక్ జిల్లా ఎస్పీ బాలస్వామి ఏడుపాయల జాతరను సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ బాలస్వామి మాట్లాడుతూ భక్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలను పాటించాలన్నారు. ఏడుపాయల జాతర యొక్క పోలీస్ బందోబస్తు, సెక్యూరిటీ ఏర్పాట్లు ఎస్పీ బాలస్వామి గురువారం రాత్రి 8 గంటలకు పరిశీలించారు. జాతరలో సీసీటీవీ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లా ఎస్పీ బాలస్వామి మాట్లాడుతూ జాతర దృష్ట్యా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా పటిష్టమైన రక్షణ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. జాతర ప్రాంగణంలో 65 సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరా ఏర్పాటు చేశామని, జాతర మొత్తం సీసీటీవీ కెమెరాల పర్యవేక్షణలో ఉంచినట్లు తెలిపారు. భక్తులు జాగ్రత్త పాటించాలన్నారు. జాతరకు వచ్చే భక్తులు సంతోషంగా గడపాలన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని కోరారు. అనుమానిత వస్తువులను తాకవద్దన్నారు. పోలీసు వారు చూపిన ప్రాంతాల్లో వాహనాలను పార్కింగ్ చేసుకోవాలన్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు జాగ్రత్తగా ఉండాలన్నారు. అత్యవసర సమయంలో పోలీస్ కంట్రోల్ రూమ్ ద్వారా పోలీస్ సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. క్యూ లైన్ పాటించాలన్నారు. బారికేడ్స్ దాటి రావద్దన్నారు. విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలని, ఇతరులకు ఇబ్బంది కలిగే విధంగా ప్రవర్తించొద్దన్నారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని జిల్లా she team ప్రత్యేక నిఘా ఉంటుందని తెలిపారు. సౌకర్యాలను సద్వినియోగం చేసుకొని ఉత్సవాన్ని ఆనందించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ బాలస్వామి మహాశివరాత్రి సందర్భంగా ఏడుపాయల జాతరలో పటిష్టమైన బందోబస్తు వివరాలను వెల్లడించారు. జిల్లా ఎస్పీ స్వీయ పర్యవేక్షణలో ఒక అదనపు ఎస్పీ, డిఎస్పీలు 4, కానిస్టేబుళ్లు 80 మంది, హోంగార్డులు 130 మంది, బీడీ టీమ్స్ 630 మంది అధికారులతో సిబ్బందితో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మహిళా భద్రత కోసం మహిళా పోలీస్ సిబ్బందిని, షీ టీమ్స్ను, వాహనాలను క్రమబద్ధంగా పార్కింగ్ చేయాలని, ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలన్నారు. సీసీ కెమెరాల నిఘాలో జాతర మొత్తంగా ఉంటుందన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఏడుపాయలకు వచ్చే భక్తులకు పోలీసు వారి సూచనలు, సలహాలు పాటించి ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి దర్శనం చేసుకొని ఆనందంగా వెళ్ళాలని సూచించారు. భక్తులు పోలీసు వారి సూచనలు, సలహాలు పాటించాలన్నారు. జాతరలో ఏదైనా ఇబ్బంది కలిగితే 100కు కానీ సమీపంలో ఉన్న పోలీసు సిబ్బందికి తెలియజేయాలన్నారు. బందోబస్తును 4 సెక్టార్లుగా విభజించడం జరిగిందన్నారు. వేలాది మందిగా తరలివచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగిందని, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించిన వారు కంట్రోల్ రూమ్లో అందుబాటులో ఉంటారని, ప్రజలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని తెలిపారు. అలాగే జాతరకు వచ్చే భక్తులు వాహనాలు నిలపడానికి ప్రత్యేక పార్కింగ్లు ఏర్పాటు చేశామని, వాహనాల పార్కింగ్ కోసం ఎంపిక చేసిన స్థలాల్లో తమ వాహనాలు నిలుపుకోవాలని, సిబ్బందికి సహకరించాలని జిల్లా ఎస్పీ కోరారు.
అందరూ సైలెంట్గా ఉండండి. ఇప్పుడు మన
ఆఫీసర్లు మరియు ఈ ఏడుపాయల బందోబస్తుకు వచ్చినటువంటి good evening all of you. Okay, మీకు అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం ఈ ఏడుపాయల జాతర అనేది మహాశివరాత్రి నుంచి స్టార్ట్ అయి 3 డేస్ ఉంటుంది. సో దీనికి ఈ సంవత్సరము మీకు సహకరించడానికి ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు జనరల్గా మార్నింగ్ టైంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, బట్ ఈ సంవత్సరం కూడా మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు జస్ట్ సూచనగా కొన్ని చెప్తాను. మన మెయిన్ మంత్రం అంటే టెంపుల్ ఏరియా, ఆ టెంపుల్ ఏరియా వాళ్ళు వచ్చిన భక్తులకు అసౌకర్యం కన్నా శీఘ్రంగా చేసుకొని వెళ్ళినట్టు చూడడం. తర్వాత ఈ వచ్చిన కూడా.